కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. నిరంతరం నీ నామమునే గానము చేసెదను, ప్రతి క్షణం నీ సన్నిధిని అనుభవించెదను. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. ప్రతి విషయం నీకర్పించెదా, నీ చిత్తముకై నే వేచెదా. ప్రతి విషయం నీకర్పించెదా, నీ చిత్తముకై నే వేచెదా. నీ స్ఫూర్తిని పొందినే సాగేదా, నీ స్ఫూర్తిని పొందినే సాగేదా. నీ నామమునే హెచ్చించెదా, నీ నామమునే హెచ్చించెదా. నా అతిశయము నీవే, నా ఆశ్రయము నీవే, నా ఆనందము నీవే, నా ఆధారము నీవే. యేసు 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 యేసు. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతి క్షణం. ప్రతిదినము నీ ముఖ కాంతితో నా హృదయ దీపం వెలిగించెదా. ప్రతిదినము నీ ముఖ కాంతితో నా హృదయ దీపం వెలిగించెదా. నీ వాక్యానుసారము జీవించెదా, నీ వాక్యానుసారం జీవించెదా. నీ ఘన కీర్తిని వివరించెదా, నీ ఘన కీర్తిని వివరించెదా. నా దుర్గము నీవే, నా ధ్వజము నీవే, నా ధైర్యము నీవే, నా దర్శనం నీవే. యేసు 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 యేసు. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం. నిరంతరం నీ నామమునే గానము చేసెదను, ప్రతి క్షణం నీ సన్నిధినే అనుభవించెదను. కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord. Hallelujah.
దయచేసి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు మన ప్రభువును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మనల్ని అందరినీ ప్రభు ప్రేమించి మనకందరికీ ప్రభు ఇచ్చిన ఈ శ్రేష్టమైన చక్కటి అవకాశాన్ని మనలో ప్రతి ఒక్కరం కూడా సద్వినియోగం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. బలహీనుల కొరకు, రోగుల కొరకు, అవసరాల్లో ఉన్నవారి కొరకు ప్రార్థన ఇక్కడ చేయబడుతుండగా అందరం కూడా ప్రార్థనలో ఏకీభవిందాం. కార్యములు సఫలము చేయగలిగే దేవుని పాదాలని మనం పట్టుకుందాం, దేవుని పాదాలను ఆశ్రయిందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, నీ శ్రేష్టమైన ఘనమైన గొప్పదైన నామానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. మీకు ప్రణతులు, నమస్కారములు, స్తుతులు, మీకు స్తోత్రములు చెల్లించుకొనుచు ఉన్నాం. నీ ప్రేమ గొప్పది, నీ దయ గొప్పది, మీ సమాధానం గొప్పది. మానవాళికి మీరు అందించుచున్న సహాయ సహకారాలు గొప్పవి.
సర్వశక్తిగల మా తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మహోన్నతుడు అయిన మా రాజా, మీకు స్తోత్రములు, స్తుతులు, ప్రణతులు, మీకు నమస్కారములు, స్తోత్రములు, వందనాలు చెల్లించుకుని ఉన్నాం. ఒకని తల్లి ఆదరించినట్లు యెరూషలేములో నేను మిమ్మల్ని ఆదరిస్తానని మీరు వాగ్దానం చేశారు. ఒకని తండ్రి పోషణిచ్చినట్లు నేను మిమ్మల్ని పోషిస్తాను అని మీరు వాగ్దానం చేశారు. దయగలిగిన మా తండ్రి, మీరిచ్చిన వాగ్దానములను బట్టి మీకెన్నో వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు, ప్రణతులు, మీకు నమస్కారములు, స్తోత్రములు చెల్లించుకొనుచు ఉన్నాం. ప్రేమగల మా రాజా, కృపగల మా దేవ, మహోన్నతుడా, సర్వోన్నతుడా, వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రములు, స్తుతులు, మీకు ప్రణతులు, నమస్కారములు, స్తోత్రములు, వందనాలు చెల్లించుకొనుచు ఉన్నాం. జాలిగల దేవుడువు, ప్రేమగల దేవుడువు, కృపగల దేవుడువు, సహాయ సహకారాలు అందించే దేవుడువు తండ్రి. భూమి మీద మానవులమైన మాకు కావలసినవన్నీ సమకూర్చి మాకు ఆహారం ఇచ్చుచు, త్రాగుటకు పానమును, తినుటకు ఆహారమును, ధరించుకొనుటకు వస్త్రములను, ఉండుటకు నివాస గృహములను సమస్తమును మా కొరకు సమకూర్చిన దేవుడవు తండ్రి. నింగి, నేల, గాలి, నీరు సమస్తమును మీరు మాకు అనుగ్రహించారు.
మానవులమైన మేమే నీ చిత్తమును నెరవేర్చుటలో విఫలమయ్యాం. మిమ్మును సంతోషపరచుటలో విఫలమయ్యాం. మా పాపముల చేత నీ హృదయమును గాయపరచాం. మా దోషముల చేత మీ మనస్సును నొప్పించాం. ఒక తండ్రిగా మీరు మా నుండి ఆశించిన మెట్టుకు మేము ఎదగలేకపోయాం. ఒక తండ్రిగా మీరు ఆశించిన పరిశుద్ధతలోనికి మేము రాలేకపోయాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మమ్మను క్షమించండి, మమ్మను కనికరించండి, మమ్మను కరుణించండి. బలహీనులమైన మమ్మను బలపరచండి. మా ఆత్మీయత దినదినము పెంపొందించబడటానికి నిజముగా నిన్ను ఆరాధించు వారముగా, మహిమపరిచే వారముగా, ఘనపరిచే వారముగా మేము ఉండగలుగుటకు మాకు సహాయం చేయండి. కృపగల మా తండ్రి, ప్రేమగల మా ప్రభువా, పరిశుద్ధుడ, మహోన్నతుడ, మీకు వందనాలు. మీకు స్తుతులు, స్తోత్రములు, ప్రణతులు, నమస్కారములు, వందనాలు చెల్లించుకుని ఉన్నాం. ప్రియుడవైన మా తండ్రి, ప్రేమగల మా దేవ, ఈ ఉదయకాల సమయంలో మా కొరకు, అనేకుల కొరకు మానవులంగా ఉండే అవసరతలు, మా జీవితంలో మాకు ఎదురయ్యే శ్రమలు, శోధనలు, వీటన్నిటినీ మీ దృష్టినకు తెచ్చి మేలు పొందుకోవాలని, క్షేమం పొందుకోవాలని, మీకు దగ్గరగా జీవించాలని ఆశతో ఇదిగో ప్రభా, తెల్లవారుగానే నీ పాదాలు పట్టుకొనుచున్నాం. మా ప్రార్థనలు ఆలకించండి, మా ప్రార్థనలు అంగీకరించండి. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు అని వాక్య గ్రంథంలో మీరు వ్రాయించారు. పరిశుద్ధుడైన మా తండ్రి, దేవుడు కాగల జనులు ధన్యులన్నావు. ధన్యతను మేము పొందుకున్నటకు మాకు సహాయం చేయండి. మా పితరులు ప్రార్థన చేశారు, మాకు సంభవించినవన్నీ చూడగా నీవు న్యాయవంతుడివే అన్నాడు తండ్రి నెహెమ్యా. నిజమే ప్రభువా, మా జీవితంలో సంభవించిన శ్రమలు, ఎదురవుతున్న శోధనలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు, ఇరుకాటాలు, సంకటములు, వీటన్నిటినీ చూస్తుంటే ప్రియ తండ్రి, నువ్వు అన్యాయస్తుడివి కావు, న్యాయవంతుడివే. మానవులమైన మేమే అన్యాయస్తులము. మేము విత్తుచున్న దానికే పంటను కోయుచున్నాము. ఇకను మాకు జ్ఞాన హృదయం కలుగజేసి నిజమైన ఆత్మీయత, నిజమైన విశ్వాసమును మేము కనుపరచుటకు మీరు మాకు సహాయం చేయండి. మా హృదయ గర్వమును విడిచి, అహమును విడిచి, పరిశుద్ధుడైన తండ్రి, మా పితరులు ఎలాగైతే నిజముగా నీ పాదములను ఆశ్రయించి పశ్చాత్తాప్తులై నీ పాదములు పట్టుకున్నారో అదే మాదిరిగా మేము నీ పాదములను ఆశ్రయించే గొప్ప కృప మాకు అనుగ్రహించండి. పరిశుద్ధుడైన మా దేవ, మహోన్నతుడివైన మా తండ్రి, మీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రములు, స్తుతులు, నమస్కారములు, స్తోత్రములు, మీకు ప్రణతులు, నమస్కారములు చెల్లించుకుని చూన్నాం. దయగలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, పరిశుద్ధుడైన మా రాజా, వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రములు, స్తుతులు, నమస్కారములు, స్తోత్రములు, ప్రణుతులు, వందనాలు చెల్లించుకుని ఉన్నాను. సర్వశక్తిగల మా తండ్రి, ప్రేమగల మా ప్రభువా, ఇదిగో మొదటగా బలహీనులు, రోగుల కొరకు ప్రార్థన చేయుచున్నాం. లేవనెత్తండి, స్వస్థపరచండి, ఆరోగ్యవంతులుగా, బలవంతులుగా, శక్తిమంతులుగా చేయండి. దయగల తండ్రి స్తోత్రములు, ప్రేమగల మా తండ్రి స్తోత్రములు. పరిశుద్ధుడివైన మా తండ్రి, తాళ్లరేవు ప్రాంతము నుండి ప్రేమావతి సిస్టర్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఒకే రోజు రెండుసార్లు బ్రెయిన్ ఆపరేషన్ జరిగింది. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీ కృపలో మీరు జ్ఞాపకం చేసుకుని కాస్త ఆరోగ్యాన్ని మెరుగుపరిచినందుకు మీకు వందనాలు, స్తోత్రములు. ఆయన పరిపూర్ణమైన స్పృహ, సంపూర్ణమైన ఆరోగ్యం ఆ సహోదరి గారు పొందుకోవడానికి మీరు సహాయం చేయండి. నాడు గ్రుడ్డివాడిని మీరు స్వస్థపరిచారు. రెండు కన్నులు ముట్టి తాకి స్వస్థపరిచి కన్నులు తెరిచారు. ఆ తెరవబడగానే నీ చూపు స్పష్టముగా కనబడుచున్నదని అడిగావు తండ్రి. అయ్యా, నాకు అన్ని చెట్లే కనబడుతున్నాయి, మనుషులు కనబడట్లేదన్నాడు. వెంటనే మరలా ముట్టావు తండ్రి, సంపూర్ణమైన చూపునిచ్చావు, మరితేటగా చూడగలిగాడు. పరిశుద్ధుడైన మా తండ్రి, సహోదరి గారికి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి, పరిపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. దేవా, కృప అనుగ్రహించండి. ఆ తల్లిగారికి ఇచ్చిన ముగ్గురు కుమార్తెలను కూడా ధైర్యపరచండి, దీవించండి. తల్లి కొరకు వారు పడుతున్న ఆవేదన ఇంత అంత కాదు నాయన. పరిశుద్ధుడు అయిన మా దేవ, సంపూర్ణ స్వస్థత ఆరోగ్యాన్ని కలుగు చేయమని ప్రార్థన చేయుచున్నాం. మంగళగిరి ప్రాంతం నుండి సహోదరి సుగుణమ్మ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. కడుపు బలహీనత, ఆ యొక్క నొప్పి బాధ నుండి విడుదల కలుగు చేయండి.
ఆ లోపల సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలుగు చేయండి, పరిపూర్ణమైన స్వస్థత అనుగ్రహించండి. నీ కృప అధికముగా దయచేయండి తండ్రి. మీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు, ప్రణుతులు, నమస్కారములు, స్తోత్రములు చెల్లించుకుని ఉన్నాను. కృపగల మా దేవ, దయగల మా తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, ఇదిగో తుమ్మలపల్లి గ్రామం నుండి సహోదరుడు అప్పన్న గారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ట్రాక్టర్ మీద నుండి పడిపోయినప్పుడు అద్భుతముగా మీరు స్వస్థపరిచి గాయములన్నీ కట్టి సజీవునిగా ఉంచారు. సన్నిధి సహవాసాలకు నడిపించండి. సంపూర్ణమైన పరిపూర్ణమైన రక్షణలోనికి నడిపించండి. ప్రభువా, మీకు వందనాలు. కుటుంబాన్ని కూడా దీవించండి. ఇదిగో నాయన, యవన